Hi hello welcome back to our channel. నేను చిన్నప్పుడు మా అమ్మ అయితే ఎవ్రీ పండగకి, సంక్రాంతికి, దసరాకి అయితే ఇలా బిందెలు అయితే క్లీన్ చేసేదండి. రాగి బిందెలు, ఇత్తడి బిందెలు అవి ఒక 4-5 ఉండేవి ఇంట్లో. వాటినైతే మా అమ్మ కెమికల్స్ ఏం యూజ్ చేయకుండా అండ్ అలాగే విమ్ము అలాంటివి కూడా ఏం యూజ్ చేయదండి. జస్ట్ అయితే మా ఇంట్లో ఉన్న పచ్చడితో అయితే క్లీన్ చేసేది. మా ఇంట్లో చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం, అయితే దాన్ని యూజ్ చేసేసి క్లీన్ చేసేది. చాలా చాలా ఈజీ అండి. అండ్ మేమైతే ఈ పికిల్ని ఎలా పెట్టాలి అదంతా ప్రాసెస్ కావాలంటే చెప్తానండి, చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ ఈ పికిల్ మనం ఒక్కసారి పెట్టుకుంటే 10 ఇయర్స్ దాకైనా స్టోర్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. దీంట్లో ఏంటంటే మనం పసుపు, ఉప్పు, చింతకాయలు మూడు యూజ్ చేస్తాము. ఉప్పు మంచిదే, పసుపు మంచిదే, చింతకాయ కదా పులుపు ఉంటుంది. ఆ మూడిటి వల్ల మనకి బిందె అయితే తెల్లగా అయితే వస్తుందండి. ఫస్ట్ అయితే మీరు బిందెని కొంచెం వాటర్తో తడిపేసి ఆ చింతకాయ పచ్చడి తీసేసుకొని మొత్తం అయితే పూసేయండి. బిందె మొత్తానికి పూసేసరికి అది తెల్లగా అయిపోయింది. ఒక 1 మినిట్లో అయితే తెల్లగా అయిపోయింది. తర్వాత అయితే మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అనిపిస్తుంది అండి. ఇప్పుడైతే నేను పితాంబరి అలాంటివి తీసుకొచ్చినా కానీ ఒక్క ప్యాకెట్ తీసుకొచ్చి మొత్తం పూసినా కానీ అది కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం టైమే పడుతుంది. ఇదేంటంటే చింతకాయ పచ్చడిలో పైన ఉంటాయి కదా పీలు, ఆ పీలు వల్ల మనకి స్క్రబ్ లాగా పనిచేసేసి చాలా తెల్లగా అయితే వస్తుంది అండ్ చాలా బాగుంటుంది. అండ్ మనకి కెమికల్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇది చాలా మంచిదండి హెల్త్కి కూడా. అయితే ఈ పచ్చడి ఒకసారి చూపిస్తా చూడండి. ఎల్లో కలర్లో ఉంది కదా, అదేమో కొత్తగా పెట్టామండి, మొన్ననే పెట్టాము. కొంచెం బ్లాకిష్లో ఉంది కదా, అదేమో 3-4 ఇయర్స్ అవుతుందండి పెట్టి. మనము ఒక్కసారి ఒక చిన్న క్వాంటిటీ పెట్టుకుంటే మనకి ఒక 1 ఇయర్కి సరిపడేలాగా ఇలా పచ్చడి తినడానికి పనికొస్తుంది. అండ్ మనం పచ్చడితో చాలా చేసుకోవచ్చు అండి. ఈ పచ్చడితో, చింతకాయ పచ్చడితో మనం పులిహోర కూడా చేసుకోవచ్చు. మేము పులిహోర కూడా చేస్తాము, అదైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. అండ్ అలాగే మనం ఇలా బిందెలు కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. 3 ఇయర్స్ బ్యాక్ కాబట్టి కొంచెం బ్లాక్ అయింది. ఆ బ్లాక్ అయింది ఏం చేస్తానంటే, బ్లాక్ అయింది కూడా మనం తినొచ్చు అండి. మేము ఇప్పుడు కూడా ఆ బ్లాక్ తిన్నాను మొన్నటిదాకా. ఇప్పుడు కొంచెం కొత్తగా వచ్చినాయి కాబట్టి చింతకాయలు ఇప్పుడు ఇది తింటున్నాము. ఆ బ్లాక్ అయింది ఏం చేస్తామంటే ఇలా బిందెలు వాష్ చేసుకోవడానికి యూజ్ చేస్తాము. ఇంట్లో మన దేవుడి దగ్గర ఉండే కుందిళ్ళు అలాంటివి కూడా క్లీన్ చేస్తాము. చూడండి ఒకసారి మొత్తం ఇలాగా రఫ్ చేశాను కదా, ఇప్పుడు మేము క్లీన్ చేసి చూపిస్తాను ఎంత తెల్లగా వస్తుందంటే మనకి ఏ పితాంబరి కానీ ఏ కెమికల్స్ కానీ మనకి ఎలాంటి సరిపోవండి. చాలా బాగా వర్క్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుద్దని చెప్తున్నాను మీకు. ఆ చింతకాయ పచ్చడి చాలామందికి తెలిసే ఉంటుందండి. నార్మల్గా మన పల్లెటూరులో అందరూ పెట్టుకుంటారు. అండ్ మనకి చింతకాయలు ఉంటాయి కదా, పచ్చి చింతకాయలు, ఆ చింతకాయల్ని మనకి చింతకాయల్లో కొంచెం సాల్ట్ పసుపు వేసేసి దంచుతారు అంతే. దాని పెద్ద ప్రాసెస్ కూడా కాదు, దంచేస్తారు. దంచేసి అది మెత్తగా అవుతుంది కదా, దాన్నే యూజ్ చేసుకోవచ్చు. మనం చింతకాయ పచ్చడి అంటే మామూలుగా మనం పల్లీలు వేసుకొని చేసుకుంటాం కదా, దానికి అలాగే మన పులిహోరలోకి దానికి యూజ్ చేస్తారు. చూడండి ఒకసారి క్లీన్ చేస్తున్నాను, నీట్గా అయితే వస్తుంది. నేను ఏ స్క్రబ్బరు ఏం యూజ్ చేయలేదు, పక్కనే విమ్ ఉంది, స్క్రబ్బర్ ఉంది, కానీ నేను ఏం యూజ్ చేయలేదు, నా హ్యాండ్ ఒక్కటే యూజ్ చేశాను. దానికే మంచిగా తెల్లగా అయితే వచ్చింది. అండ్ నా పక్కనే స్క్రబ్బర్ కూడా ఉంది కదా, దాన్ని కూడా నేను యూజ్ చేయలేదండి. ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again అండి.
అండ్ మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. అండ్ నా ఛానల్లో డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏమైనా ఆన్లైన్లో పర్చేస్ చేసినా కానీ వాటి రివ్యూస్ కూడా ఇస్తూ ఉంటాను. అండ్ గోల్డ్ కాయిన్స్ రివ్యూస్ కూడా ఇస్తూ ఉంటాను. Thank you అండి.